కాలనీలో ఎల్లమ్మ దేవాలయాన్ని ప్రతిష్ఠించినటువంటి సోదరుడు హనుమాన్ల తిరుపతి రెడ్డి గారికి ఈ మండల ప్రజల తరఫున, ఈ నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఈ రోజుల్లో కోట్ల రూపాయలన పిల్లికి బిచ్చం పెట్టిన వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే తను చేసుకున్నటువంటి ఉద్యోగ రీత్యా తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తన పుట్టినటువంటి గ్రామానికి మమకారంతో ఈ గ్రామాన్ని నేను చేయాలి, నా కాలనీ ప్రజలకు నేను ఒక దేవాలయాన్ని కట్టించాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నందుకు హనుమాన్ల తిరుపతి రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ గ్రామంలో చాలా మంది పెద్దలు ఉన్నారు, చాలా మంది సర్వీస్ చేసేవాళ్ళు చేసారు, ఎవరి స్థాయి తగ్గట్టు వాళ్ళు చేసిండ్రు. కానీ ఒక ఆలోచన రావడం, ఈ దేవాలయం కట్టియాలి, మీరు అడగడం, వారికి ఆలోచన రావడం, కట్టించినందుకు వారికి కృతజ్ఞత చెప్పక తప్పదు. రాబోయే రోజుల్లో చెల్లపాలెం గ్రామంలో చదువుకున్నటువంటి విద్యార్థులకు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో ముందు పేద విద్యార్థులకు కూడా సహకరించి తిరుపతి రెడ్డి గారు ముందుకు నడవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ భగవంతుని దయ వల్ల వాళ్ళ నాన్నగారి పేరు మీద ఆ భగవంతుడు వారికి అవకాశం కల్పిస్తే నేను కూడా మా అమ్మగారి పేరు మీద ట్రస్ట్ పెడతా ఉన్నాను వచ్చే నెలలో. వారు కూడా ట్రస్ట్ పెడితే మంచిదని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామాలలో పేద రైతులు, కూలీలు, కష్టపడే బిడ్డలు ఉంటారు. వాళ్ళ పిల్లలను చదివేయడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. అటువంటి వాళ్లకు ట్రస్ట్ ద్వారా మనం ఏదైనా సాయం చేయగలిగితే మన తల్లిదండ్రుల పేరు నిలబెట్టిన వాళ్ళం అవుతామని చెప్పి నేను తిరుపతి రెడ్డి గారిని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈ పల్లెటూర్లలో, గ్రామాలలో నిత్యం కూలి చేసుకుని బతికే వాళ్లకు పిల్లలు చదివాలంటే భారం అవుతా ఉన్నది. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఎవరైనా పేదవాళ్ళు చనిపోయినా, పెళ్లిళ్ళు చేసుకున్నా ఆ ట్రస్ట్ ద్వారానే డబ్బులు ఇప్పించి ఆ పేద కుటుంబాలను ఆదుకుంటే బాగుంటుందని చెప్పి ఈ రోజు ఈ వేదిక ద్వారా తిరుపతి రెడ్డి గారికి మేము విన్నవించుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా తిరుపతి రెడ్డి గారిపై ఉన్నది. దత్తత తీసుకొని ఆ రుణం తీసుకునే భాగ్యం కలగాలని చెప్పి నేను ఈరోజు తిరుపతి రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామ ప్రజలు ఉన్నటువంటి పేదవాళ్లకు ఇంకే కాలంలో ఇబ్బంది ఉన్నా సాయశక్తుల వారు సాయం చేయాలని చెప్పి కోరుతూ ఈ రోజు మమ్మల్ని పిలిచి ఈ దేవాలయాన్ని ప్రారంభోత్సవాన్ని మేమందరం ఇచ్చేసినందుకు వచ్చినటువంటి పెద్దలందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
తల్లి ఆశీస్సులు మన ఊరు మీద, మన మండలం మీద, మన అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఎటువంటి ఆటుపోటు లేకుండా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మ చల్లని దీవెనలు మీ కాలనీపై ఉండి అందరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఆ తల్లిని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇంతకుముందు హరిప్రసాద్ గారు చెప్పినట్టు ఒక ట్రస్ట్, మాధవరెడ్డి గారి పేరు మీద ఒక ట్రస్ట్, మా తాతగారి పేరు మీద రానున్న రోజులు ఓపెన్ చేయడం అవుతుంది.
భాగంగా చదువులకు కానీ ఏదన్నా ఆపద సమయాల్లో ఎలాంటి విపత్తులైనా ఆడతామని మీ అందరికీ నేను మాటిస్తున్నాను. గతంలో మీరు చూశారు, తాతగారు కూడా చాలా సేవలు చేశారు. మీరంతా తాతగారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే తాత ముత్తాతల నుంచి మనకు మంచి పేరు ఉంది. వాళ్ళ పేరును కొనసాగించడం కోసం నా చివరి శ్వాస వరకు పోరాడతానని, మీ అందరి కోసం నిలబడతానని.